హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నేను మా డుంబుగొండ తీసుకొని మా చిన్న పాప హాస్టల్ దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకో ఒకసారి మా చిన్న పాప దగ్గరికి వెళ్ళే రూటుని మొత్తం మీకు చూపించాలని ఆశతో ఈ వీడియో చేశాను. చూడండి, మా ఇంటి దగ్గర నుండి మా పాప హాస్టల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది ఫ్లైఓవర్ పైకి ఎక్కేసాము. చూడండి, అంటే ఒకసారి నేను చాలా ఏళ్ళ క్రితం చెన్నైకి వెళ్ళాను. చెన్నైలో సేమ్ ఇలాగే రోడ్డు ఉండేది. ఇది నాకు అలాగే అనిపించింది. అందుకోసం అనేసి నేను చిన్న వీడియో చేసి నా ఫీలింగ్స్ మీకు చెప్పుకోవాలనిపించింది. నాకైతే పైన వెళ్తా అంటే చాలా బాగుంది అనిపిస్తుంది, కొంచెం ఆనందంగా కూడా అనిపిస్తుంది. ఏదో మనం పైన ఉన్నట్టు, కింద చిన్న చిన్న ఇల్లు ఉన్నట్టు అని కూడా అనిపిస్తుంది. తిరుమలకి వెళ్తే కూడా తిరుమల పైన కిందికి చూస్తే నాకు అలాంటి ఫీలింగ్సే వస్తుంది. చూడండి, ఇప్పుడు మేమైతే బస్ స్టాండ్ దగ్గర వెళ్తున్నాం. కింద బస్ స్టాండ్ ఉంది, పైన మేము వెళ్తున్నాం. మీకు బస్ స్టాండ్ చూపించాలని కూడా నేను ఆశపడుతున్నాను, కానీ చూపించలేనండి. ఎందుకంటే కింద వంగి తీయలేము కదా. ఇప్పుడైతే మా పాప దగ్గరికి వెళ్తే మా పాప ఎలా ఫీల్ అవుతుందో తెలీదు. ఏదో తిరుమలకు పోయే ప్రోగ్రాం ఉందంట వాళ్ళకి. అదేనండి మా పాప అంటే చెవుడు మూగ ఆ అమ్మాయి హాస్టల్ దగ్గరికి వెళ్తున్నాము. పాపకి నేను ఒక డ్రెస్ కుట్టాను, ఆ లాంగ్ ఫ్రాకు. అదైతే మీకు చూపించాలనుకున్నాను, మర్చిపోయాను. దాన్ని తీసుకెళ్తున్నాను. అంటే మా డుంబుగొండు కూడా చూపించాలని తీసుకెళ్తున్నాను. చూపించి తీసుకెళ్తా. లోపలికి నాకు ఫోన్ అలో ఉంటే లోపల కూడా నేను హాస్టల్ లోపల వీడియో చేస్తాను, కంపల్సరీ చేస్తాను. ఎండ మంచు కమ్ముకున్న ప్రదేశం లాగా అనిపిస్తుంది చూడండి. కపిల తీర్థం దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి ఆటోలో నుండి చూస్తుంటే కొండపైన మనకు కనిపించే ఆ కొండ ప్రాంతం అంతా మంచుతో కమ్ముకున్నట్టుంది. కానీ కాదండి, ఇప్పుడైతే టైము సుమారు 9 అయిపోతూ ఉంది. ఈ టైంలో కేటీ రోడ్డు, ఇది కేటీ రోడ్డు టర్నింగ్లో వెళ్తున్నాము. దగ్గర దగ్గరికి మా పాప హాస్టల్ దగ్గర దగ్గరికి వచ్చేసినాం. అలిపేరు దగ్గర మా పాప హాస్టల్ ఉండేది, అందుకోసం అని చెప్పి ఇక్కడ వెళ్తున్నా. ఇది ఇస్కాన్ టెంపుల్, అంటే హరే రామ హరే కృష్ణ టెంపుల్. ఆ గుడి మాకు దగ్గరలో ఉంది కాబట్టి ఇస్కాన్ టెంపుల్. చూడండి, చాలా బాగుంది కదా. ఎప్పుడు రద్దీతో ఉంటుంది. ఇక్కడికి చాలా మంది యాత్రికులు వస్తూనే ఉంటారు. వచ్చేసామండి, ఇంకా కొంచెం దూరమే ఉంది, దగ్గరలో ఉన్నాము.
చూడండి, మీకైతే ఎలా అనిపిస్తుంది? నాకైతే ఈరోజు నేను ఈ వీడియో వచ్చి చాలా రోజులకు అనుకుంటాను, మనం తిరిగే ప్లేసులు, మనం బయట ఎలా తిరుగుతాము, ఏమేమి చూస్తాము, ఏమేమి పనులు చేస్తాము అన్నీ పెట్టాలని అనిపిస్తుంది. కానీ నాకు వీడియో ఎలా తీసుకోవాలనేది అర్థం కాలేదు, దానివల్ల తీయలేకపోయినా ఈ చిన్న ఈ వీడియో ఒకసారి చేద్దామని చేశాను. ఇది అలిపిరి కాడ ఉండే bus stand, Alipiri bus stand అండి. ఇక్కడ వచ్చి అలిపిరి బస్ స్టాండ్ అంటే మనకు తిరుపతి బస్ స్టాండ్లో నుండి బస్సులు, కొన్ని బస్సులు వచ్చి ఇక్కడ కూడా ఆగి డిస్పోజ్ అవుతాయి. వచ్చేసామండి హాస్టల్ దగ్గరికి. ఇదే మా పాప హాస్టల్. లోపలికి వీడియో తీసుకోవచ్చా తీసుకోకూడదా నాకైతే తెలీదు, ట్రై చేస్తాను వాళ్ళకి తెలియకుండా తీయడానికి. ఇప్పుడు వరకు అయితే ఆ సాహసం చేయలేదు. మా పాప హాస్టల్ కట్టుకు వచ్చేసామండి. ఇంకా లోపలికి వెళ్ళాలి. చూడండి మెయిన్ గేటు అంటే అటు సైడ్ ఒక గేటు ఉంది, అటు సైడ్ ఉండే గేటుకు వచ్చి బోర్డు కూడా ఉంది. ఇది డెమ్ అండ్ పిల్లల హాస్టల్ అనేసి ఒక బోర్డు కూడా ఉంది. అదేదో వర్క్ అవుతుంది, అందుకని ఈ సైడ్ నుండి వెళ్తున్నాం. చూడండి లోపలికి వచ్చేసినాము. లోపల ప్రేయర్ జరిగేటట్టుగా ఉంది, అందుకే ఎవరు పిల్లలు కనిపించట్లేదు. కొంతమంది పేరెంట్స్ మాత్రమే వెళ్తున్నారంటే బయట వెళ్ళుంటారు కదా ఊర్లకి, ఆ పిల్లలు తీసుకొని వచ్చిండారు లోపలికి. ఇక్కడ మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారండి. చూడండి, మేము రిటర్న్ తిరిగి ఇంటికి వచ్చేసాము. మా డుంబుగాడుకి మెడికల్ షాప్ నుండి చిన్న ఎంక తెచ్చాము. అంటే అది ఎంకలాగా ఏమేమో ఆ విటమిన్ వేసి తయారు చేసి ఉంటారో దాన్ని వాడు కొరకడానికి ఎంత ప్రయత్నిస్తున్నాడు చూడండి. నేను దానికి ఒక తాడు కట్టి మంచానికి కట్టి ఆలు తీసేసాను, ఇది ఎలాగన్నా సావని అనేసి. ఓకేనండి, బాయ్.